నేను హాస్పిటల్లో చూస్తుంటాను. నేను నిన్ను కంట్రోల్లో పెడుతున్నానని నువ్వు అనుకుంటావు. But I really care for you. I love you.
Congratulations రా.
Thanks రా.
వీడియోలో నిద్రపోయావంట. అండి
హ్యాపీ మ్యారీడ్ లైఫ్ రా.
Thanks రా.
వీడియోలో నిద్రపోయావంట.
హాయ్ రా.
Thank you.
ఏదో వీడియోలో దొరికావంట.
ఏ వీడియో రా? ఏం మాట్లాడుతున్నావు?
అదే నిద్రపోయావంట కదా.
చెప్పట్రా ఈ వీడియో గురించి. ఏ వీడియో, ఏం మాట్లాడుతున్నావు?
మన కాము చెప్పాళ్లేరా, మనలంతా కాంట్రిబ్యూట్ చేశారు. ఓకే, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ రా. వస్తానండి.
అవునరా, ఏదో వీడియో గురించి
అవునవునవును, కరెక్ట్ కరెక్ట్, గుడ్ బాయ్.
హలో
ఊరందరికి చెప్పిన వారా నువ్వు?
రే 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 రే, ఫస్ట్ నార్మల్ గానే డబ్బులు అడిగినారా, ఎవ్వరు ఇలేదు. అందుకనే నీ స్టోరీ చెప్పిన, సింపతి వర్కౌట్ అయింది. స్టోరీయే చెప్పిన, నీ లింక్ ఎవడికి పంపిలే. డబ్బులు కావాలంటే ఈ మాత్రం చేయాలి.
స్టెఫీ, ఒక 2 minutes పోయేసి వస్తాను.
ఎందుకు?
అది కొంచెం అర్జెంట్.
ఏంటంత అర్జెంట్?
చుచ్చు పోయేసి వస్తాను, ఒక్కొక్క నిమిషం.
తర్వాత వెళ్ళు. నేను మాత్రమే సింగిల్ గా నించుంటే అసహ్యంగా ఉంటుంది.
ప్లీజ్ స్టెఫీ, ప్లీజ్ ప్లీజ్, అర్జెంటుగా వస్తుంది, నేను పోయేసి వస్తాను ఇప్పుడే. 2 minutes వచ్చేసి. పక్కన.
14 మండపాలు తిరిగి ఇక్కడికొచ్చి పడ్డాను. దీనికైనా మిమ్మల్ని చంపొచ్చు. కాల్చనా? అప్పుడు నీ పెళ్లి రోజు చచ్చే రోజు ఒకే డేట్ గా నిలిచిపోతుంది.
సార్ సార్ సార్, కన్ను లోపల పెట్టండి, అసలే public place.
Excuse me,
Oh sorry.
ఏం చేస్తున్నారు ఇక్కడ?
వాష్రూమ్.
ఎవరు వీళ్ళంతా?
నేను చెప్తా, వీళ్ళంతా రాకేష్ వాళ్ళ స్కూల్ టీచర్స్.
School teachers.
ఆయన బయాలజీ టీచర్, ఆ వెనకాల కంప్యూటర్ టీచర్, ఈయన హెడ్ మాస్టర్.
ఓ నమస్తే సార్.
నమస్తే. అండ్ ఆవిడ ఆయన కూతురు.
హాయ్. కంప్యూటర్స్ బయాలజీ కూడా చదివారా?
ఫస్ట్ ఇయర్ లో బయాలజీ, సెకండ్ ఇయర్ లో కంప్యూటర్ సైన్స్.
Yeah,
కాలేజ్లో ఒప్పుకున్నారా?
యాక్చువల్లీ అది ప్రాసెస్ ఒకటి.
స్టేజ్ దగ్గర నిలబడతావా? Just stay there, will come back, will come.
okay,
Yeah.
భోంచేసి వెళ్ళండి.
అలాగే.
Come fast.
ఎందుకురా పారిపోయారు?
సారీ సార్, అది కొత్త లింక్ వచ్చింది కదా, అది కూడా డిలీట్ చేద్దామని ట్రై చేస్తుంటే కొంచెం డబ్బులు అరేంజ్ చేద్దామనేసి తొందరగా వచ్చేస్తాం.
డబ్బా ఎవరు అడుగుతున్నారు?
అవును sir.
ఏంటి delete?
Stomach upset. It's okay, fine now. Hello
Hello hello hello, నీకు
hello
ఏంటి హలో?
కాదురా పాప.
హలో.
ఏ ఎన్నిసార్లు హలో అంటారా?
పిచ్చోడ్లా బిహేవ్ చేస్తున్నావు.
రేయ్ ఏమైందిరా?
ఎవరు లేరురా ఇక్కడ, ఇంకా రాలేదు.
ఏమన్నా కానీ కొంచెం తొందరగా చేయమనరా.
ఏంటి తొందరగా చేసేది?
అంటే కొంచెం పెళ్ళంతా తొందర తొందరగా అయిపోతుంది కదా అది.
అంటే ఇంత తొందరగా పెళ్ళొద్దంటున్నా అంతేగా?
అట్లంత ఏం లేదమ్మా.
ఇంకా అరే ఏమైందిరా?
వెయిట్ చేస్తున్నాను రా, నెక్స్ట్ స్టాప్ అంట.
ఏయ్, నన్ను రమ్మంటావా?
వద్దు, అనవసరమైన కన్ఫ్యూజన్ ఎందుకు?
రే సునీల్ గాడు రెండో కాల్లో ఉన్నాడు, ఒక్క నిమిషం నేను వాడిని యాడ్ చేస్తా.
అరే జాన్సన్ గారు తప్పించుకోడు రా.
చేస్తున్నావా?
గాడ్ ప్రామిస్ రా.
ఏయ్, జాన్సన్ ఎవర్రా?
అయ్యో అయ్యో, కిడ్స్ చూడండి, small children are falling.
ఏంటయ్యో?
Control aunty.
పిచ్చోడ్లా మాట్లాడుకున్నావు.
ఏయ్, జాన్సన్ ఎవరో?
ఒకసారి నీ ఫోన్ ఇవ్వు. ఒకే ఒక కాలు, అర్జెంటు.
జాన్సన్ ఎవర్రా? కాల్ చేస్తాను ఒక్కొక్కండి.
అంకుల్ అదే డాన్ సార్ Johnson Stephen love చేస్తున్నాడు సార్.
ఏయ్, స్టెఫీ పెళ్లి కూతురు కదరా, మరి రాకేష్ ఎందుకు పెళ్లి చేసుకుంటున్నాడు?
సార్ నేను ఫస్ట్ నుంచి చెప్తా క్లియర్ గా, మీకు బాగా అర్థమైంది. జాన్సన్ స్టెఫీన్ ప్రేమిస్తున్నాడు, స్టెఫీ రాకేష్ ని ప్రేమిస్తుంది, రాకేష్ కూడా స్టెఫీని ప్రేమిస్తున్నాడు, రాకేష్ స్టెఫీ వాళ్ళ పెళ్లి చేసుకుంటున్నారు. కానీ అది మీకు ఆల్రెడీ తెలుసు. కానీ మీకు తెలియంది ఏంటంటే జాన్సన్ ఇప్పటికీ స్టెఫీని ప్రేమిస్తున్నాడు. ఎట్లా అట్లా చేసి లాస్ట్ మినిట్ వరకు పెళ్లిని ఆపుదామని వాడు ట్రై చేస్తున్నాడు. <laughs> Is a warrior sir.
బో, అనవసరమైన విషయాలు లెందిగా మాట్లాడితే వాణ్ణి చంపుతానో లేదో తెలియదు, కానీ నిన్ను మాత్రం చంపేస్తాను రా.
Sir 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 sorry sir, నేను చెప్తే మీకు బాగా అర్థమవుతుందని ట్రై చేశా.
9884463636 36 తర్వాత.
ఈ స్టాప్ కాదు, నెక్స్ట్ స్టాప్.
ఏంట్రా నెక్స్ట్ స్టాప్ నెక్స్ట్ స్టాప్? డబ్బులు కావాలా వద్దా? నేను పోతున్నా ఇప్పుడు.
Not this stop, next stop.
కన్ఫర్మా? షూరా?
Sure.
Okay.
రేయ్ పాప.
హలో, ఏ పెద్దానికి నెక్స్ట్ స్టాప్ నెక్స్ట్ స్టాప్ అంటూనే ఉన్నాడు రా. వదిలేసి నేను హ్యాక్ చేయనా?
ఏయ్, ఏ స్టాప్ లో నువ్వు చెప్పు, నేను వస్తున్నా.
సార్ మీ కాల్ ముక్తను వద్దు.
పాప, మీ అక్కిప్పుడు ఈ పెళ్లికి రాదు కదా, ఆమెకు అనవసరమైన స్ట్రెస్ రా మాకు.
Hi Hi
Hi hi. Steffi, Samyukta నా కాలేజ్ లో నా ఫ్రెండ్, పాప వాళ్ళ సిస్టర్ సంయుక్త.
hi.
హాయ్.
చెప్పేశారా?
ఏం చెప్పలేదండి, దయచేసి మీరు ఏం చెప్ప ప్లీజ్, దయచేసి మీరు.
ఏంటి చెప్పేశారా?
అక్కడ చూడు, పక్కింటి పాప వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ చూడు. ఏం చెప్పకండి ప్లీజ్, దయచేసి ప్లీజ్
మీరు చెప్తారా, నేనే చెప్పనా?
ఏంటి చెప్పేశారా అంటున్నారు? పర్లేదు చెప్పండి.
చెప్పకండి please please please.
Actually నా స్టూడెంట్స్కి జనరల్ హెల్త్ చెకప్ క్యాంప్ పెట్టాలి. దానికి మీరేమన్నా హెల్ప్ చేయగలరా అని అడగమన్నాను.
Sure,
Sure sure sure, why not, why not, sure.
Thank you.
Photo
ఆలోచించి చూశాను. కొన్నిసార్లు బయపడో ఎదుటి వారిని హర్ట్ చేయొద్దనో అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది. నా ఎక్స్ కూడా నేనంటే భయపడే నిజం దాచాడు.
చెప్పా కదరా నీకు, I told you that.
నువ్వు దయచేసి దయచేసి వెళ్ళిపోరా please.
Anyway, happy married life.
Thank you, thanks a lot.
See you.
yeah, thank you.
Thank you, thank you.
6. అయ్యో ఫోన్ తీసుకెళ్ళిపోయారే.
Great escape, బాగా తప్పించుకున్నావు. దా ఫోటో ఫోటో ఫోటో. యా,
నీకు నేను రాంగ్ నెంబర్ అయితే నాకు నువ్వు రాంగ్ నెంబర్ రా. పెట్రా ఫోను.
హలో రే, లింక్ డిలీటెడ్ రా, 100% confirm deleted.
Yes yes yes, happy, very happy, happy. #wedding, happy lights, bulbs, all of us.
వాడెవడో చూసావా?
చూడలేదురా, చూసే లోపు వాడు జంప్. బట్ I'm 100% sure రా, కన్ఫర్మ్ వాడు బ్లాక్ క్యాటే రా, బ్లాక్ క్యాటే.
సర్లే వదిలే, కంగ్రాట్స్ రా రాకేష్.
అరే ఆ జాన్సన్ గారిని మాత్రం ఏం వాడకుండా చూసుకో ప్లీజ్.
రేయ్, వాడెంత వాగినా వాడి మాట ఎవ్వరు నమ్మరు, ఎందుకంటే వాడి దగ్గర ప్రూఫ్ లేదు కాబట్టి.
ఏంటి భయ్యా ఇది? రీఛార్జ్ చేయించుకోవాలని తెలీదా?
Congratulations.
Thank you.
వేరే లింక్ ఏమైనా వచ్చి ఉంటే congratulations cancel.
Hi, congratulations. Congratulations మీకు కూడా.
Thank
Congrats అండి.
ఎవరు వీళ్ళు?
School teachers, chemistry teacher, ఈయన ఫిజిక్స్ టీచర్, ఆయన బయాలజీ టీచర్, ఈయన హెడ్ మాస్టర్.
ఈ అమ్మాయి ఎవరు?
నా కూతురు, ఆయన కూతురు, ఆయన కూతురు. Photo photo.
Of course, photo. Sure, yeah.
తిరిగి వెళ్ళేటప్పుడు నరేషన్ చూద్దాం.
హనీమూన్లో నిద్రపోకు.
Congrats, happy marriage life. Thanks.
Super. Oh sure, yep.
Sir కొద్ది దగ్గర.
Sorry boss.
ఇక్కడికి ఎందుకు వచ్చినారు?
ఇతనెవరు?
నా ఫ్రెండ్, యాక్సిడెంట్ అయిందని చెప్పినా కదా, నా ఫ్రెండ్.
ఇప్పుడు అంత ఓకేనా అండి?
All okay.
All okay, all okay.
నన్ను క్షమించు భయ్యా, చాలా బాధగా ఉంది. Sorry boss.
Sorry ఎందుకు చెప్తున్నారు?
అది రేపు పెళ్లి పెట్టుకొని నేను హెల్ప్ చేస్తున్నాను కదా, అంటే ముందు ఒకసారి నేను హెల్ప్ అడిగినప్పుడు చేయలేదు, దాని తర్వాత ఈయన అడిగినప్పుడు ఇమీడియట్ గా చేసిన కదా, అందుకని he's feeling very sorry.
Sorry boss, నన్ను క్షమించండి.
It's okay రా, నేను నిన్ను మన్నించాను, ఓకే.
మీ గుండె మీద చేసుకుని చెప్పండి.
గుండెల మీద చేసుకున్న చూడు, ఇక్కడ చూడు, మన్నించిన నిన్ను దయచేసి కాల్ ముక్తున్న పోయి ఇక్కడ తినరా, పో పో, చెయ్యి చెయ్యి పో, ప్రామిస్ పో, పీకో, మ్యారేజ్ లైఫ్ పో.
Thank you very much sir. ఇంకెప్పుడు చెయ్యదు సార్, ప్రామిస్ సార్. భయము.